Fengal cyclone ప్రస్తుతం ఉత్తర తమిళనాడు భూభాగం మీద విల్లుపురానికి సమీపంలో తీవ్రమైన వాయుగుండంగా కేంద్రీకృతమై ఉన్నది. ఈ తుఫాను ప్రత్యేకమైనది. సాధారణంగా ఫెంగల్ తుఫాను నిన్న సాయంత్రం నవంబర్ సాయంత్రము పాండిచ్చేరికి సమీపంలో తీరాన్ని దాటింది. సాధారణంగా తుఫాను తీరం దాటిన తర్వాత భూభాగంలోకి ప్రవేశించిన తర్వాత క్రమంగా బలహీనపడి తీవ్ర వాయుగుండంగాను, వాయుగుండంగాను అల్పపీడనంగా మారుతుంది. కానీ ఈ తుఫాను ఇందుకు భిన్నంగా నిన్న సాయంత్రం తీరం దాటినప్పటికీ రాత్రంతా ఉత్తర తమిళనాడు భూభాగం మీద తుఫానుగానే కొనసాగింది. గంటకు 65 నుండి 70 కిలోమీటర్ల వేగంతో ఈ తుఫాను కారణంగా గాలులు వీశాయి. ఈరోజు మధ్యాహ్నం ఈ తుఫాను తమిళనాడులోని విల్లుపురానికి సమీపంలో తీవ్ర వాయుగుండంగా బలహీనపడింది. అయినప్పటికీ దీని ప్రభావం ఉత్తర తమిళనాడు పైన తీవ్రంగా ఉన్నది. ఇది తూర్పు హిందూ మహాసముద్రంలో వాయుగుండంగా ఏర్పడినప్పటి నుండి వాతావరణ శాఖ అంచనాకు భిన్నంగా అనేకసార్లు తన దిశను మార్చుకున్నది. మరొకసారి ఇది వాయుగుండంగా మారిన తర్వాత తమిళనాడు ప్రధాన భూభాగం మీద మరొకసారి దిశను మార్చుకున్నది. దీని ప్రభావము 2-3 రోజుల పాటు ద్వీపకల్ప పీఠభూమి దక్షిణ ప్రాంతంపై కొనసాగే అవకాశం ఉన్నది. ఈ ఫెంగల్ తుఫాను ప్రభావంతో ఉత్తర తమిళనాడులో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అదే సమయంలో ఈ తుఫాను ప్రభావము ఇంచుమించుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై కూడా ఎక్కువగా ఉన్నది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతంలో ఈ తుఫాను కారణంగా నిన్నటి నుండి 29వ తేదీ నుంచి వర్షాలు కురుస్తున్నాయి. నిన్నటి రోజున నవంబరు 30వ తేదీన దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడప, నెల్లూరు జిల్లాల్లో ఒక మోస్తరు నుండి భారీ వర్షాలు కురిశాయి. తుఫాను ప్రభావం స్థిరంగా కొనసాగుతున్నది. ఇది బలహీనపడి వాయుగుండంగా మారినప్పటికీ బంగాళాఖాతం మీద నుంచి వీస్తున్న తూర్పు గాలులు, ఈ అల్పపీడన కేంద్రం వైపు వీస్తున్న తేమ గాలుల ప్రభావంతో ఇంచుమించుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా వర్షాలు కురుస్తున్నాయి. ఇంకా ఈ తుఫాను ఈ వాయుగుండం ప్రభావము తమిళనాడుపై ఎక్కువగా ఉన్నది. ఈ భూభాగంలోకి వచ్చిన తర్వాత కూడా బలహీన పడకపోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే ఈ ఫెంగల్ తుఫాను తీరాన్ని దాటిన ప్రదేశంలో ఉపరితలం పైన ఎత్తైన కొండలు లేకపోవడం, నైసర్గికంగా అది సమతలమైన మైదానం కావడంతో ఈ ప్రాంతం ఇది భూతలం మీదకి వచ్చిన తర్వాత కూడా సుమారు 18 గంటల పాటు తుఫానుగానే కొనసాగింది. సాధారణంగా ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి, ఒరిస్సా తీరం వెంబడి తీరాన్ని దాటిన తుఫానులు తూర్పు కనుమలు అడ్డుకోవడంతో క్రమంగా ఇవి బలహీనపడి వాయుగుండాలుగా, అల్పపీడనాలుగా మారుతాయి. తమిళనాడు మధ్య భాగంలో ఇది పాండిచ్చేరి సమీపంలో తీరం దాటిన ఈ తుఫానుకు ఎటువంటి ఉపరితల వ్యత్యాసాలు అడ్డంకిగా లేకపోవడంతో ఇది సుమారు 18 గంటల పాటు భూతలం మీద తమిళనాడు, ఉత్తర తమిళనాడు పైన తుఫానుగానే కొనసాగింది. ఇప్పటికీ దీని ప్రభావము ఉత్తర తమిళనాడు మీద ఎక్కువగా ఉన్న ఉత్తర తమిళనాడు మీద, తమిళనాడు ఆనుకుని ఉన్న దక్షిణ ఆంధ్రప్రదేశ్ పైన ఎక్కువగా ఉన్నది. ఈ తీవ్ర వాయుగుండం ప్రభావంతో నేడు కూడా ఈ ప్రాంతంలో వర్షాలు కురుస్తున్నాయి. 3 రోజుల పాటు కురుస్తున్న ఈ వర్షాల కారణంగా రాబోయే రోజుల్లో ఇటు తమిళనాడులోను ఇటు ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతంలో ఉన్న నదీ పరివాహక ప్రాంతాలకు ఆకస్మిక వరదలు వచ్చే ప్రమాదం వచ్చే పరిస్థితి ఉన్నది. వర్షం కురిసే కొంది ఈ వరద ముప్పు యొక్క ప్రమాదం ఎక్కువగా ఉంటుంది.